బాబు బండి బయలుదేరిన తేరగలవారు బండి. ఏకాంత నాయుడు దేవరపల్లి వారి బండి చాలా వేగంగా వస్తుంది. తర్వాత బండి సిద్ధి వినాయక లక్కవరం. బాబు సిద్ధి వినాయక లక్కవరం బండి ఉందా లేదా? ఓకేనా? ఓకే. తర్వాత బండి వారాల దేవుడు దేవరాపల్లి.
హలో, వెళ్ళాడేంటి కళ్ళకి? అప్పుడు వెళ్ళిపోండా, ఇప్పుడు వెళ్ళాడా? వెళ్ళాడు కదా, ఒకసారి చూడండి ఇంటి దగ్గర.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో పూర్తి చేసుకోవడానికి ఏకాంత నాయుడు దేవరాపల్లి బండి. తర్వాత బండి సిద్ధి వినాయక లక్కవరం. సిద్ధి వినాయక లక్కవరం తర్వాత బండి. ఏకాంత నాయుడు దేవరపల్లి వారి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీ ఉందండి. సిద్ధి వినాయక తర్వాత బండి సిద్ధి వినాయక లక్కవరం. తర్వాత బండి సిద్ధి వినాయక లక్కవరం. ఈ బండి తర్వాత రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ అడుగు పెట్టేయండి. సిద్ధి వినాయక లక్కవరం తర్వాత బండి. బాబు ఎడ్లు రెండు ఎడ్లు ఇక్కడ తీసుకొచ్చుకోవాలంటే కోరుతున్నాం. బాబు లక్కవరం వారు సిద్ధి వినాయక లక్కవరం ఎడ్లు కూడా రెడీ తీసుకోవాల్సిందే కోరుతున్నాం. బండి అయిపోయినట్టు బండి పోయాలి. తర్వాత బండి వారాది దేవుడు దేవరాపల్లి. ఏకాంత నాయుడు దేవరపల్లి వారి బండి మూడో రౌండ్ లోకి మూడో రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉందండి.
ఎంత రాసనా?
తర్వాత బండి సిద్ధి వినాయక లక్కవరం.
అయితే తీయవైతే
తర్వాత బండి సిద్ధి వినాయక లక్కవరం.
తగ్గిపోండి ఎడ్లు ఇప్పుడు.
స్టాప్.
ఎంత అయిందిరా?